లోతైన భక్తి అంటే ఏమిటో తెలుసా? బైబిలు చెప్పే భక్తి బయటికి కనిపించేది కాదు, బయటకు కనిపించే ఆచారాలు కాదు, హృదయం లోపల జరిగే మార్పు. నిజమైన భక్తి హృదయం నుండి మొదలవుతుంది. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనంలో, దేవుడు ఆత్మగనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. అంటే దేవుని వాక్యాన్ని వినడం మాత్రమే కాదు, దాని ప్రకారం జీవించడం. ఇదే నిజమైన భక్తి. మన మాటలు, మన నడవడి, మన నిర్ణయాలు అన్నీ దేవుని వాక్యానికి అద్దం పట్టినట్లుగా ఉంటే ఆ భక్తి లోతుగా మారుతుంది. యోహాను సువార్త 14:21లో ప్రభువు ఏం చెప్పారంటే, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. విశ్వాసము, భక్తి ఒకదానితో ఒకటి అవినాభావ సంబంధం కలిగి ఉంటాయి. విశ్వాసం లేకుండా భక్తి రాదు, భక్తి లేకుండా విశ్వాసం కలుగదు. లోతైన భక్తి కష్ట సమయంలో పరీక్షకు నిలబడుతుంది. పరీక్షలు వచ్చినప్పుడు దేవుని మీద విశ్వాసం కోల్పోదు. అదే డీప్ డివోషన్. సుఖంలో సంతోషంలోనే కాదు, బాధలో కూడా ఆయన మీద విశ్వాసం ఏమాత్రం తగ్గిపోదు. యాకోబు 4:8లో చెప్పినట్లు, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. కీర్తనలు 51:17లో చెప్పినట్లు, విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు అంగీకరిస్తాడు. మీ భక్తి లోతుకు వెళ్ళాలంటే దేవుని కృప మీద ఆధారపడండి. ఆయన కృపకు పాత్రులైన వారే లోతైన భక్తిలోనికి వెళ్ళగలరు. యథార్థ హృదయంతో చేసే ప్రార్థనను ఆయన తప్పక అంగీకరిస్తాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దయచేసి ఈ వీడియో లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ సేవను ప్రోత్సహించండి. అప్లోడ్ చేయబడిన ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు రావటానికి తప్పకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప మన అందరికీ తోడైయుండి లోతైన భక్తిలోనికి మనల్ని నడిపించునుగాక.